హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు మన వీడియోలో lemon rice చేస్తున్నానండి. ఐదు నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది ఇది. అన్నీ రెడీగా ఉంటే మనకి రెండు నిమిషాల్లో అయిపోతుందండి. రైస్ ఉడికించుకోవడం ఇవన్నీ కూడా చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒకరు అడిగారండి lemon rice చేయమని. అలాగే వినాయక చవితి కూడా వస్తుంది కదా, ఈ వినాయక చవితికి కూడా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నాను. దీనికోసం నేను అరకిలో బియ్యము ఇలాగ కడిగేసుకుని గిన్నెలో నిండుగా నీళ్ళు పోసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఉడికేలోపు నేను ఇంకా నిమ్మరసం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసేసుకుంటాను. చూడండి, ఈ సైజు నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. రసం తీసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఐదారు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చిన్న అరించు అల్లం ముక్క కూడా తురిమేసి ఉంచుకున్నానండి. అవన్నీ రెడీగా ఉంచుకుంటే మనకి ఈ lemon rice అనేది సింపుల్గా అయిపోతుంది. రైస్ కూడా ఉడికిపోయిందండి. దీన్ని ఫ్యాన్ గాలికి పెట్టుకున్నానండి. ఇవి తడంతా ఆరిపోయి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం ఉడికించుకునేటప్పుడు కూడా దీన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక కొంచెం పెద్ద సైజ్ గిన్నె పెట్టుకున్నానండి, lemon rice కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా. తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం మనకి ఎక్కువనే పడుతుందండి, lemon rice కానీ పులిహోర కానీ ఆయిల్ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలండి. ఇవన్నీ ఒకసారి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకుని మంట మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట హైలో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే ఒకసారి మాడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మంట సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అరించు అల్లం ముక్క తురుముకున్నానండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఆరు ఏడు వరకు పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి ఇవి కొద్దిగా ఫ్రై అయితే చాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. lemon rice అనేది మంచి కలర్ఫుల్గా రావడం కోసం పసుపు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, తాలింపులన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ నుంచి కిందకి దించేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి చల్లార్చుకున్న రైస్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. మొత్తం అరకిలో రైస్ అండి ఇది, మొత్తం వేసేసుకుంటున్నాను.
వేసేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. చిన్న స్పూన్ తీసుకున్నాను నేను, దీంతో మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. దీన్ని పండగలప్పుడే కాదండి, ఎప్పుడైనా మనకి కర్రీస్ అలాంటివి లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. నిమిషాల్లో అయిపోతుంది మనకి ఇది. తర్వాత ముందుగా తీసుకున్న లెమన్ జ్యూస్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవడమేనండి. ఈ రైస్కి బాగా పట్టేటట్టుగా మొత్తం అంతా కూడా ఈ తాలింపులు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. చింతపండుతో చేసే పులిహోర కన్నా ఇలాగ లెమన్ రైస్తో చే లెమన్తో చేసుకునే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. హెల్త్కి కూడా చింతపండు కన్నా ఈ లెమనే మంచిదండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.